అందరికీ నమస్కారం. ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉందనే దాని మీద ఒక విశ్లేషణ. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధికి మారుపేరు, సాఫ్ట్వేర్ రంగానికి హబ్గా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి అనేక ప్రాంతాల్లో సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు పోటీపడి ఇక్కడ కంపెనీలు స్థాపించి వేలాది లక్షలాదిగా ఉద్యోగాలు కల్పించారు. అది భారతదేశం మొత్తానికి సాఫ్ట్వేర్ కంపెనీలకి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి హైదరాబాద్ ముఖ్యంగా హబ్గా తయారు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అట్లానే బెంగళూరుకు పోటీగా కూడా నిలిచింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వ హయాంలో డ్రగ్స్కి హబ్గా తయారు చేశారు ఈ ప్రభుత్వం వారు. ముఖ్యంగా నేను చూస్తే స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను విశాఖపట్నంలో కాపురం ఉంటాను, రేపు గెలిస్తే విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్తా ఉన్నాడు. మరి డ్రగ్స్ 25,000 కేజీల డ్రగ్స్ బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకి ఒక పెద్ద కంటైనర్లో వచ్చిందంటే దానికి బాధ్యత ఎవరిదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అది కాకుండా గంజాయి ఈ రాష్ట్రంలో విపరీతంగా పెంచి పోషిస్తుంది. గంజాయిల్ని ఈ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. అసలు ఈ గంజాయి తాలూకు పెట్టిన ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమందికి శిక్షలు పడ్డాయి అనేది కూడా సమాచారం ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఎవరైతే టీడీపీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసి టీడీపీకి గెలిపించాలని ఉంటారో వాళ్ళ మీద కేసులు, కొట్టటాలు, వాళ్ళ చంపటాలు చేస్తున్న ఈ ప్రభుత్వం ఎన్ని చేసినా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటుంది. ఇది చాలా దారుణం. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం పూర్తిగా కుప్పకూలిపోయి నిర్వీర్యమైపోయింది. మరి విశాఖపట్నం మహానగరం, మన ఆంధ్రప్రదేశే కారిడార్, సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి పెద్ద ఎత్తున కోస్టల్ కారిడార్ ఉన్నటువంటి రాష్ట్రం ఈశాన్య రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఉంది. మరి అటువంటి ఆంధ్రప్రదేశ్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలా. వైజాగ్ ప్రజలు ఎంతో విఘ్నత కలిగినటువంటి తెలియగల వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి 4 ఎమ్మెల్యే సీట్లు గెలిపించిన ఘనత కూడా విశాఖపట్నం వాసుల్ని.
మహానగరం, ఆ మహానగరానికి ఇతర దేశాల నుంచి కూడా షిప్పుల ద్వారా డ్రగ్స్ సరఫరా అవుతూ ఉందంటే ఈ ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అయిందో గమనించాలి. గతంలో కూడా గుజరాత్లో తీగలాగితే అది విజయవాడలో తేలింది ఆ డ్రగ్స్. ఆ కేసు కూడా ఈ రోజు వరకు ఏమైందో ఎవరు కనిపెట్టేవాళ్ళు లేరు, దాని మీద చర్యలు తీసుకునేవాళ్ళు లేరు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని గంజాయి మొత్తం చిత్తు చేస్తూ ఉన్నారు. అట్లానే డ్రగ్స్ మాఫియాగా తయారు చేశారు. అభివృద్ధి శూన్యం. ఒక్క సోలార్ ప్రాజెక్టు పెట్టిన పాపం లేదు, ఇండస్ట్రీల అభివృద్ధి లేదు, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ కుప్పకూలిపోయింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం దివాలు తీసింది, పత్తి వ్యాపారస్తులు అడగంటిపోయారు, స్పిన్నింగ్ మిల్లులో అయితే మహాప్రభు సగం రేట్లకైనా ఈ మిల్లులు కొనేవాడు ఎవడన్నా ఉన్నాడని బతిలాడుతున్నారు. మరి కాలేజీలు, స్కూల్స్ పరిస్థితి చెప్పే పనే లేదు. ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా లబోదిబోమంటా ఉన్నారు. ఇవన్నీ వాస్తవాలు. ఈ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సున్నా మైనస్కు పోయింది. ఆంధ్రప్రదేశ్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. ప్రజలందరూ ఇది గమనించాలా, ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. యువత అందరూ పెద్ద ఎత్తున చదువుకొని అభివృద్ధిలోకి వద్దాం, మా తల్లిదండ్రుల యొక్క ఆశయాలు నెరవేరుద్దాం, మా స్నేహితులు, మా టీచర్స్ ఏదైతే మమ్మల్ని అనుకుంటా ఉన్నారో ఆ విధంగా వద్దామని విద్యార్థిని విద్యార్థులు అందరూ అనుకుంటా ఉంటే, ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పన లేదు, వాళ్ళ సక్రమైన మార్గంలో నడిపించే పరిస్థితులు లేవు. చాలా దౌర్భాగ్యంగా ఉంది ఈ రాష్ట్రంలో. కాబట్టి విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడతా ఉన్నాం. అయ్యా ఆలోచించండి, అందరూ కూడా ఆలోచించి తెలివిగల వాళ్ళందరూ కూడా ఇంకా తెలియని వాళ్ళకి తెలియజెప్పండి ప్రతిరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందని. తప్పకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, మీరందరూ కూడా అభివృద్ధి చెందాలంటే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఉమ్మడి పార్టీలు ఏదైతే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిపి పోటీ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో, వారందరినీ కూడా మీరు అత్యంత మెజార్టీతోటి గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రాష్ట్రంలో రాబోయే యువతకి మంచి సంకేతాలు ఇవ్వాలా, మళ్ళీ పూర్వ వైభవం తేవాలా. మరి ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉండబట్టే ఇవాళ గ్రామాల్లో పంటలు పండినా, పండకపోయినా, ఎండిపోయినా, ఈ ప్రభుత్వం ఆదుకోకపోయినా ఎట్టొకట సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అమెరికాలో ఉన్నాయండి, ఆస్ట్రేలియాలో ఉన్నాయి, జర్మనీలో ఉన్నాయి, కువైట్లో ఉన్నాయి, దుబాయ్లో ఉన్నాయి, ఎక్కడున్నా కూడా ప్రపంచంలో అనేక దేశాల్లో, సింగపూర్, మలేషియా, హాంకాంగ్, దాదాపుగా 170 కంట్రీల్లో ఆంధ్రప్రదేశ్ యువత ఉన్నారు. అందరూ ఉన్నారంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. వాళ్ళందరూ ఏదో రకంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ బంధువుల్ని, స్నేహితుల్ని ఆదుకోబట్టే ఈ ఆంధ్రప్రదేశ్లో కొంచెమైనా బాగున్నారు. కాబట్టి ఈ విఘ్నులైనది అందరూ మేధావులు, ముఖ్యంగా మేధావర్గం ఎక్కడో కూర్చొని ఏదో చెప్తూ ఉంటారు. బయటకు వచ్చి మీరు ఒక్కొక్కళ్ళు ప్రతిరోజు కనీసం 5గురు కన్నా వివరించండి. చంద్రబాబు నాయుడు గారు 3 పార్టీలు ఉమ్మడిగా తెలియజేసినటువంటి మేనిఫెస్టో చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా మహాశక్తి మహిళలందరికీ ఎంతో పెద్దపీట వేశారు. 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వటం, ఉచితంగా బస్సు ప్రయాణం, 18,000 నిండినటువంటి 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు, నిరుద్యోగులకి సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాల కల్పన, ఉద్యోగాలు కల్పించలేకపోతే నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది, ఇస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఆయన ఏం చెబుతాడో అది అక్షరాల పాటిస్తాడు. దానికి ఉదాహరణే అమరావతి రాజధానిలో భూముల్ని సేకరించి బ్రహ్మాండంగా రాజధాని 70% నిర్మించాడు. దాన్ని తాకట్లు పెట్టే ప్రభుత్వం ఈ చేతగాని ప్రభుత్వం. అదేవిధంగా పోలవరాన్ని 70%. ఈ విధంగా అభివృద్ధి దాతని ఎన్నుకోండి. మరి అనంతపురం జిల్లాలో కియా సంస్థని స్థాపించి ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు లక్షలాది మందికి ఉద్యోగాల కల్పన బ్రహ్మాండంగా ఉంది. అటువంటి అభివృద్ధి ప్రదాతకి ఓట్లు వేయాల. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా అద్భుతంగా చొచ్చుకొని పోతా ఉన్నాడు, మంచి మాటలు చెబుతూ ఉన్నాడు. ప్రతి మాట ఆయన చెప్పిన ప్రతి మాట బ్రహ్మాండంగా ఉంది, అందరూ ఆచరించాల. అట్లానే భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా, అటు పురంధేశ్వరి గారు కానీ, మన మోడీ గారు కానీ, వాళ్ళ నాయకులు చాలామంది కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతోటి బ్రహ్మాండంగా యువతకి, అందరికీ, పెద్దలకు కూడా మంచి సమాచారాన్ని ఇచ్చారు. అటువంటి నాయకులు ఉన్నటువంటి పార్టీ ఈ 3 పార్టీలు. మంచి నాయకులను ఎన్నుకోండి, ఈ రాష్ట్ర అభివృద్ధికి మీ వంతు సహాయం చేయండి. ఈ అభివృద్ధిలో మీ పాత్ర కూడా ఉండాలా.
ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని కోకటి వేళ్లతోటి పెగిలించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, మీ పిల్లలు బాగుండాలా, మీ భవిష్యత్తు బాగుండాలా, అందరూ బాగుండాలా. భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ అంటే మంచి పేరు ప్రఖ్యాతులు రావాలా. కాబట్టి మరొక్కసారి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సాఫ్ట్వేర్కి హబ్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మించుకుందాం, గంజాయి హబ్బుని పారదోల్దాం, మొత్తం చిత్తు చేద్దాం. కాబట్టి ఈ మద్యం కూడా మాఫియాగా తయారైంది. ఈ మద్యం తాగి కొన్ని వేల మంది ప్రాణాలు పోని మహిళలు కూడా ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు గతంలో 33,000 మంది ఈ రాష్ట్రంలో మహిళలు కనపడకుండా పోయారంటే ఈరోజు కూడా హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు? అసలు దాని మీద ఒక వివరణ లేదు, ఒక శ్వేతపత్రం లేదు, నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు, ఏమీ పట్టనట్టుగా ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఆలోచించండి, ఉమ్మడి అభ్యర్థులకు ఓట్లేసి మంచి మెజార్టీ గెలిపించండి. మనం కూడా ఈ భారతదేశంలో గౌరవంగా తల ఎత్తుకొని నిలబడే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని సెలవు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.